Hi viewers, Thota Trimurthuluకు సంబంధించి అతను గతంలో ఎస్సీలని హింసించిన దానికి సంబంధించి ఇందా తీర్పు వచ్చింది. Catalyst ఎస్పీ మెయిన్ ఛానల్లోనే ఇచ్చాను. దాన్ని కొంతమంది డౌట్లు అడుగుతున్నారు, Thota Trimurthulu అప్పుడు ఏ పార్టీలో ఉన్నాడు, అది కదా ఇక్కడ కీలకం, మీరేంటి ఇప్పుడు చెబుతారు అంటున్నారు. కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి. నేనేం చెప్పాను, ఆ ఇన్సిడెంట్ ఎప్పుడుదో చెప్పా. ఇప్పుడు అతను ఏ పార్టీలో ఉన్నాడు, వాళ్ళు అతనిని ఆ పార్టీని బహిష్కరిస్తారా, ఉన్న ఎమ్మెల్సీ టికెట్ పక్కన పెడతారా, ఎమ్మెల్యే టికెట్ ఎమ్మెల్సీ టికెట్ కాదు ఎమ్మెల్యే పదవిని తీసి పక్కన పెడతారా, ఎమ్మెల్యే టికెట్ ఇస్తున్నారు మండపం నుంచి పోటీ చేస్తున్నారు దాన్ని ఇవ్వకుండా పక్కన పెడతారా లేదా, ఇది కదా నేను అడిగి ఉన్నాను గతంలో. అన్నప్పుడు మీకోసం వన్ బై వన్ మొత్తం క్రాస్ చెక్ చేసి చెప్తున్నాను. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్నిక, అతను గతంలో టీడీపీ పార్టీలో ఉన్నాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు టీడీపీ పోటీ చేద్దాం టికెట్ రాలా, then ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. అప్పుడు అతను కేటాయించిన గుర్తు గంట. ఆ నియోజకవర్గం రామచంద్రపురం నియోజకవర్గంలో టీడీపీ క్యాండిడేట్ పోటీ చేస్తున్నాడు, బీఎస్పీ క్యాండిడేట్ పోటీ చేస్తున్నారు, ఇతను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాడు. Then అక్కడ మొత్తం వీలోళ్ళే, తోట ఇంటి పేరు గల వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ ఎక్కువగా ఉంటారు బంధుగణం. Then అప్పుడు బ్యాలెట్లో కదా రిగ్గింగ్ పాల్పడతారు. ఆ రిగ్గింగ్ పాల్పడటాన్ని అక్కడ ఉన్నటువంటి బీఎస్పీ ఏజెంట్లు ఒప్పుకోవాలా, గొడవైంది, పెద్ద ఇష్యూ అయింది. అందులో ఇందాక చెప్పినట్టుగా ఈ రామచంద్రపురం వెంకటాయపాలెం చెందినటువంటి ఎస్సీలు ఉన్నారు. ఇక వాళ్ళ మీద అప్పటి నుంచి ఆయన కక్ష పెట్టుకున్నాడు. ఆ ఎన్నికలు ఆయన గెలిచాడు. గెలిచినప్పటి నుంచి కూడా ఏదో ఒక విధంగా వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తా ఉన్నాడు. అలా పంతొమ్మిది వందల తొంభై ఆరు వచ్చే సమయానికి డిసెంబర్ ఆ మూమెంట్లో ఈవ్ టీజింగ్ అన్నట్టు వాళ్ళ ఆడపిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు అన్నట్టు, అండ్ పొలం ఫెన్సింగ్ వచ్చేసి తొలగించారు అన్నట్టుగా రైస్ చేసి ఇక వారిని ఘోరంగా కొట్టి ఊర్లో ఊరేగించి ఇక వాళ్ళు ఇద్దరు, అందులో ఇద్దరిని చినరాజు అండ్ వెంకటరత్నం వీరిని కనుబొమ్మలు గీయించి గుండి గీయించి దారుణంగా ఇది చేశారు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన జరిగింది. పలు ప్రజా సంఘాలు, విప్లవ రచనల సంఘం వాళ్ళు, ఇంక వాళ్ళు వీళ్ళు మొత్తం యాక్టివ్ అయ్యి నానా హడావుడి చేసి గొడవ చేస్తే then next of course ఇంక రెండు మూడు కాబట్టి పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. అదే మూమెంట్లో ఈయన మూడు నెలలు జైల్లో కూడా ఉన్నాడు. Then బయటకు వచ్చాడు. ఇక అప్పటి నుంచి ఆయన ఏ పార్టీలో ఉండేవండి, ఈ కేసు ఆయన వెంటాడుతూనే ఉంది. దాంతో ఏం చేశాడు, ఇంకా ఎవరైతే ఇందులో బాధితులుగా ఉన్నారో వారు ఎస్సీలు అంటున్నారు కదా, ఎస్సీ స్పెషల్ కోర్టు కదా ఇది విచారణ సాగుతుంది, వాళ్ళు ఎస్సీలు కాదు, వాళ్ళు మతం మార్చుకున్నారు, సో బీసీసీలు అవుతారు, ఎస్సీ కోర్టులో విచారణ కరెక్ట్ కదా అని చెప్పేసి అన్నాడు. అలా బర్త్ వాళ్ళ కుల సర్టిఫికేట్, ధృవీకరణ సర్టిఫికేట్లు అవి ఒకటి, ఆ తర్వాత వచ్చేసి అది ఇది అని చెప్పేసి నూట నలభై ఎనిమిది సార్లు కేసు అన్నది వాయిదా పడుతూ వచ్చింది. దాన్ని మనం రెండు వేల పంతొమ్మిది నుంచి కంటిన్యూగా జరుగుతుంటే ఇదిగో ఇప్పుడు మొన్న తీర్పు రావాలి, బట్ జడ్జి లేక ఇదిగో ఈరోజు తీర్పు ఇచ్చారు. సో ఇప్పుడు నేను అంటున్నది ఏంటి, ఇతను ఇండివిజువల్గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఈ దాడికి పాల్పడ్డారు, ఇది పార్టీలకు సంబంధం లేదు. బట్ ఇప్పుడు అతను ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు? వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. మరి ఇంత పెద్ద కేసులో నిందితుడు కాదు, ఏకంగా ద్రోహి అని చెప్పి తేలితే మరి అతనికి ఎలా ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి మండపేట నుంచి? అది కదా నేను అడిగాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ ఎమ్మెల్సీగా ఉన్నాడు, వైసీపీ ఎమ్మెల్సీగా, ఎలా ఉంచుతారు ఇతన్ని అని చెప్పి నేను అడిగాను. దీనికి ఆన్సర్ ఉందా మీ దగ్గర? అరే ఎంత పాజిటివ్గా మాట్లాడినా, ఎంత ఉన్నది ఉన్నట్టుగా చెప్పినా మీకు ఎందుకు అర్థం కావట్లేదు? నాకు అర్థం కావట్లే. నాకేం పని చెప్పండి? అధికారంలో ఉన్నాడు భజన చేయాలా? నేను నేను ఒక ప్రతిపక్షంగా ఉంటా. అధికారంలో ఎవరున్నా సరే వాళ్ళది తప్పు ఉంటే నువ్వు కడిగేస్తా, ఒప్పుంటే మోచుకుంటా. ఈ జగన్మోహన్ పరిపాలనలో ఏ ఒప్పులు కనిపించింది చెప్పండి నాకు అసలు మీకైనా? సో నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను. రేపు రోజు టీడీపీ గవర్నమెంట్ ఉన్నా సరే నేను ఎలాగే ఉంటా. ఎలా? అధికార పార్టీకి నేను ప్రతిపక్షంగానే ఉంటా, ఇది మాత్రం గుర్తుంచుకోండి. సో ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్నది, ఇందాక వీడియో చెప్తుంది కూడా ఇదే, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వైసీపీ అధినేతగా ఉన్నాడయ్యా. ఆ పార్టీలో ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు వాళ్ళ డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపి డోర్ డెలివరీ చేశాడు ఎస్సీ. ఇప్పుడు ఈయన Thota Trimurthulu ఎస్సీలను వేధించిన దానిలో వచ్చేసి శిక్ష పడింది. ఆఫ్ కోర్స్ ఎంత బెయిల్ వచ్చిందంట. సో ఇక బయట ఉంటాడు ఎన్నికలు అయిపోయే వరకు. ఇక ఆ తర్వాత అయినా సరే పైకోర్టులో ఈయనకు శిక్ష పడితే మళ్ళీ అప్పుడు లోపలికి, లేదంటే బయటే. వీడియో ఇంటెన్షన్ మీకు అర్థమైంది కదా. నేను చెప్తున్న దానిలో అబద్ధం ఏమైనా ఉంటే అడగండి. చెప్పేది నిజమైనప్పుడు నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తారు మీరు జగన్ మీద అంటారు, ఎలా అనగలుగుతారు అసలు మీరు? అబద్ధం ఉంటే నెగిటివిటీ స్ప్రెడ్ చేయటారా బాబు? సీరియస్లీ ఆడవాళ్ళ పేర్లు ఉన్నాయి అక్కడ కింద కామెంట్లు పెట్టేవాళ్ళు, మరి వాళ్ళు కూడా ఎలా పెడతారో నాకు అర్థం కావట్లేదు. అంత బ్లైండ్గా అసలు ఎందుకు ఉంటున్నారు? అంత ఫులిష్గా మీరు ఎందుకు ఉంటున్నారు? మీరు బానిసలా? Jagan ఏం చేసినా మంచిలాగా మీకు ఎందుకు అనిపిస్తుంది? కోర్టు శిక్షలు కనిపించలేదు మీకు? ఎస్సీలు చనిపోయిన వాళ్ళు కనిపించలేదా? ఇంత దారుణంగా ఉంటే నిజంగా ఎవడూ బాగు చేయలేండి మిమ్మల్ని.